అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో చిన్న పిల్లలకి ఎస్పెషల్లీ మనం అబ్బాయిలకి ధోతి కుర్తా అయితే స్టిచ్ చేసుకుంటాం కదా. సో ఈ వీడియోలో మనం కుర్తా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి మోడల్ కుర్తా. ఇక్కడ ఇది స్టైల్ వచ్చేసి మీకు ఈ విధంగా ఇలా క్రాస్ వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పే మెథడ్ ఏంటి అంటే బేసిక్ మెథడ్ అయితే చెప్తాను. మన ఛానల్లో ఇప్పటి వరకు కుర్తా కటింగ్ స్టిచ్చింగ్ అయితే లేదు. సో ఫస్ట్ కాబట్టి నేను బేసిక్ మెథడ్ అయితే చెప్తాను. బేసిక్ మెథడ్ అంటే ఏంటి అంటే ఇలా ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. మనకి అబ్బాయిలకి షర్ట్స్ ఉంటాయి చూడండి, స్ట్రైట్ ఓపెన్. సో ఆ మెథడ్లో అయితే ఫస్ట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. ఆ తర్వాత మనం ఇదే వీడియోలో నేను మళ్ళీ కూడా ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇలా క్రాస్ ఎలా తీసుకోవాలి, అప్ అండ్ డౌన్ ఎలా చేంజెస్ చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కటి కూడా నేను చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కాకపోతే ఈ వీడియోలో మనం ఇలా స్ట్రైట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కుర్తా, సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఏమో మీరు ఇష్టం ఉన్న ప్యాటర్న్ పెట్టేసుకోవచ్చు. నేను సైడ్కి ఫొటోస్ యాడ్ చేస్తాను. బ్యాక్ వచ్చేసి మీకు ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం కుర్తా కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఏ డిజైన్ అయినా మీరు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ అనేది ఓపెన్ ఉంటాయి కాబట్టి ఇలా ఓపెన్ పార్ట్స్ మన సైడ్ తీసుకోండి. మన సైడ్ తీసుకున్న తర్వాత కిందికి కొంచెం ఎక్కువ తక్కువ ఉంది చూడండి, ఇటు సైడ్ ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక స్ట్రైట్ లైన్, నార్మల్గా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇదిగోండి కిందికి కూడా ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఒక లైన్ డ్రా చేసేసుకోండి. కిందికి కూడా ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీనికి 1 ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేస్తున్నా. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కింద ఖర్చు కోసం. ఇప్పుడు ఇదేంటి అని చెప్పిన నేను ఫ్రంట్ పార్ట్ అని చెప్పిన. ఫ్రంట్ పార్ట్ అనేది ఓపెన్ ఉంటుంది కదా, సో ఓపెన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇటు సైడ్కి ఒక 1 ఇంచ్, ఇదిగోండి సైడ్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసేసుకోండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని అండ్ కుట్టు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకు ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోమని చెప్తున్నా నేను అని అంటే, ఈ 1 ఇంచ్ అనేది మనకి హుక్స్లు అంటే బటన్స్ వేస్తాం చూడండి, ఆ బటన్స్ కోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోమని చెప్తున్నా. ఓకే, ఇదిగోండి ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన కుర్తా యొక్క పొడుగు. సో నాకు కావాల్సిన కుర్తా యొక్క పొడుగు 12 ఇంచులు. అదేంటక్క అంత తక్కువనా అంటే అవును, నేను కట్ చేసేది చిన్న బాబుది. మీకు ఏ సైజు కావాలి అనుకుంటే మీరు మెజర్ చేసుకొని మీకు ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు తీసుకోండి. ఇదిగోండి నేను 12 ఇంచులకి మెజర్ చేసుకొని మార్కింగ్ అయితే చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నా. ఇది కుర్తా యొక్క పొడుగు. మీరు ఏది స్టిచ్ చేసినా కూడా భుజం దగ్గర కుట్టు అయితే వేసేస్తాం, అవునా? సో అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ కుర్తా యొక్క పొడుగు. నెక్స్ట్ నడుము కొలత కావాలి. సో ఇప్పుడు నేను కుట్టే బాబు వచ్చేసి 21st డేకి కుడుతున్నా. సో నడుము కొలత చెస్ట్ కొలత అనేవి తేడా ఉంటాయా? ఉండవు. సో నార్మల్గా ఎంత ఉంటాయి? 20, 21, 22 అట్లు ఉంటాయి. సో నేను 20 ఇంచులకైతే కట్ చేస్తున్నా. 20 ఇంచులు నడుము కొలత అనుకుందాం. మీ బాబు కానీ మీ పాపకు కానీ కుట్టేటప్పుడు మీ నడుము కొలత ఎంత ఉంటే అంత తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఏది ఎంత వచ్చింది? 5 ఇంచులు.
ఇదిగోండి, చెస్ట్ కొలత 5 ఇంచులు, నడుము కొలత కూడా 5 ఇంచులు తీసుకున్నా. లేదు కొంచెం లూజ్ కావాలి అనుకుంటే ఇదిగోండి ఒక హాఫ్ హాఫ్ ఇంచు లూజ్ అయితే తీసేసుకుంటున్నా. ఇది నేను ఎలా స్టిచ్ చేస్తున్నా, జస్ట్ అందాజ కొద్ది స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే తీసుకున్నా. నెక్స్ట్ ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే అందులో సగం తీసుకోవాలి. ఇప్పుడు చిన్న బాబు కాబట్టి నేను ఫుల్ షోల్డర్ 8 ఇంచులు తీసుకుంటున్నా. 8 ఇంచుల సగం ఎంత? 4 ఇంచులు. ఒకవేళ మీకు 15 ఇంచులు వచ్చింది అనుకోండి, 15 ఇంచుల సగం ఎంత తీసుకోవాలి? 7.5 ఇంచులు తీసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ 4 ఇంచులు తీసుకుంటున్నా. 4 ఇంచులు తీసుకొని ఇందులో నెక్ కోసం 1.5 ఇంచు మార్కింగ్ చేసుకుంటున్నా. ఫుల్ షోల్డర్ ఏమో 4 ఇంచులు తీసుకున్నా, నెక్ కోసం 1.5 ఇంచు తీసుకున్నా. ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత తీసుకున్నా? 4 ఇంచులు. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా 4 ఇంచులకి ఇంకొక లైన్ తీసుకున్నా. ఎందుకంటే ఇక్కడ చంక వస్తుంది కదా, ఇక్కడ నుండి పైన కిందికి లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసేసుకోవడానికి మాత్రం ఇలా తీసుకున్నా. తీసుకొని మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి? చంక డౌన్ నేను ఒక 4 ఇంచులు తీసుకుంటున్నా. కరెక్టా కాదా చెక్ చేసుకుందాం. ఈ విధంగా 4 ఇంచులు తీసుకొని కొంచెం ఇలా క్రాస్ తీసుకోండి. ఈ మూల దగ్గర ఒక పావించు క్రాస్ తీసుకోండి. చిన్న బాబు కదా, ఇలా పావించు లోపలికి తీసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్నప్పుడు ఈ చంక కొలత ఎంత వచ్చింది ఒకసారి చెక్ చేసుకోండి. 10 ఇంచులు వచ్చింది. చిన్న బాబుకు అంత ఉంటుందా? ఉండదు. కానీ అబ్బాయిలది కుర్తా లూజ్ ఉండాలి, దట్టు చిన్న బాబుకు వెయ్యడానికి కంఫర్టబుల్గా ఉండాలి. అందుకే నేను 10 ఇంచులకి పెట్టేసినాను, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం మనకి కట్స్ కావాలి కదా, కట్స్ కోసం ఒక 2 ఇంచెస్ వదిలేసేయండి. 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్ కానీ వదిలేసేయండి. 2 ఇంచ్ కట్స్ తీసుకుందాం. చూడండి, ఇక్కడ 2 ఇంచ్కి కట్స్కి మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం షేప్ చేసేసుకోండి. ఇక్కడ మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్ ఉంటేనేమో మనం కట్ చేసుకుంటాం, లేదు అనుకుంటే నార్మల్గా ఇలా కొంచెం షేప్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి 1.5 ఇంచ్ కానీ 2 ఇంచులు కానీ ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు స్ట్రైట్ కావాలి అంటే స్ట్రైట్గా తీసుకోండి, క్రాస్ కావాలి అంటే క్రాస్లో తీసేసుకోండి. అండ్ కుర్తాకి ఎప్పుడు కూడా ఇక్కడ మనం క్రాస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ క్రాస్ మార్కింగ్ చేసుకోవడానికంటే ముందు ఫస్ట్ ఇది కట్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను చూపించిన ప్యాటర్న్ వచ్చేసి జస్ట్ నార్మల్గా ఫ్రంట్ స్ట్రైట్ మెథడ్. ఇప్పుడు మీకు ఇలా క్రాస్ కావాలి అనుకుంటే ఎలా అనేది నేను బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మాత్రం ఇది సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకుందాం, ఎలా ఉందో అలా. సో ఇది వచ్చేసి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. చూడండి, మీకు ఇక్కడ ఇటు రివర్స్ తింపేసుకోండి. రివర్స్ తింపేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఎక్కడ ప్లేస్లో సరిపోతుంది అనుకుంటే అక్కడ వరకు. ఇదిగోండి, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నేను లైన్ ఇక్కడ వరకు మాత్రమే తీసుకుంటున్నా. ఎందుకు ఇది ఎందుకు తీసుకున్నా నేను? బటన్స్ కోసం. మనకి ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది కాబట్టి బటన్స్ కోసం నేను ఇక్కడ వరకు తీసుకున్నా. మరి బ్యాక్ కూడా బటన్స్ పెడతామా? పెట్టాం కదా. సో అందుకోసమే బ్యాక్ అనేది మీకు ఇక్కడ వరకు మాత్రమే తీసేసుకొని, ఇదిగోండి మీకు ఇక్కడ ఎక్కడ వరకు సెట్ అవుతుంది అనుకుంటే అక్కడ వరకు తీసేసుకోండి.
ఇదిగోండి, క్లాత్ అనేది కొంచెం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, ఇంకూడా పైకి జరపచ్చు కదా అక్కి అని. కానీ అక్కడ పైన మనకి బ్యాక్ సైడ్ కొంచెం ఎక్స్ట్రా ప్లేస్ అనేది ఉండాలి. ఎంత ఎక్స్ట్రా ప్లేస్ ఉండాలి అని అంటే ఫ్రంట్ కంటే బ్యాక్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఫ్రంట్ కంటే ఫ్రంట్ ఎక్కడి వరకు ఉంది షోల్డర్, ఇదిగోండి మార్క్ చేసేసుకోండి. ఫ్రంట్ షోల్డర్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసుకున్న తర్వాత దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసుకోండి. ఓకే, అదేంటక్క ఇలా తీసుకున్నారు, మీకు ఇక్కడ చంక్ ఎలా మార్కింగ్ అవుతుంది, మీకు ఎలా సెట్ అవుతుంది అనే డౌట్ కదా మీకు వచ్చింది. నేను క్లియర్ చేస్తాను, ఆగండి. ఫ్రంట్ కంటే బ్యాక్ 1 ఇంచ్ పైన ఎక్స్ట్రా తీసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం నెక్ కోసం ఎంత తీసుకున్నాం చూడండి, 1.5 ఇంచు తీసుకున్నాం. సేమ్ అదే విధంగా బ్యాక్ సైడ్ నెక్ కూడా 1.5 ఇంచు తీసుకోండి. 1.5 ఇంచు తీసుకున్న తర్వాత ఇక్కడ పైకి ఎంత ఎక్స్ట్రా తీసుకున్నాం, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇక్కడ సైడ్కి హాఫ్ ఇంచు డౌన్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుండి హాఫ్ ఇంచు క్రాస్ తీసుకోండి. ఎందుకు హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకోవాలి అంటే మనకి షోల్డర్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ కావాలి అనుకుంటే ఈ విధంగా క్రాస్ తీసుకోవాలి. మరి ఈ క్రాస్ అనేది కేవలం బ్యాక్ సైడ్ మాత్రమే తీసుకోవాలి అక్కే, ఫ్రంట్ సైడ్ అవసరం లేదా అని మీరు అంటారు. లేదు, 2 సైడ్స్ కూడా మనం క్రాస్ తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ అనేది 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అయినా పర్వాలేదు. ఇదిగోండి, ఇప్పుడు ఇవి రెండు షోల్డర్స్ని కరెక్ట్గా పెట్టండి. ఇప్పుడు చూడండి, మీకు ఈ ఆర్మోల్ అనేది ఒకటి ఎక్కువ ఉంటుంది, ఒకటి తక్కువ ఉంటుంది. బట్ అది మనం స్టిచ్ చేసేటప్పుడు సెట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా క్రాస్ తీసుకోండి. ఓకే, ఈ విధంగా క్రాస్ తీసుకున్న తర్వాత ఇది ఆర్మ్ హోల్ ఎలా సెట్ చేసుకోవాలి అనేది నేను మీకు స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనకి వెనకాల భాగం రెడీ అయిపోయింది, ముందు భాగం రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు ఇప్పుడు మీకు చూపించిన విధంగా ఇలా కావాలి, షేప్ ఇలా కావాలి అనుకుంటే ఎలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మీకు ఈ షేప్లో కావాలి అంటే ఇది చూడండి, ఇది సేమ్ ఉందా, సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలా ఉంటుంది. బట్ ఇది కట్ చేసుకునేటప్పుడు ఇంకొక లైనింగ్ పైన తీసుకొని ఇక్కడ మీకు సైడ్కి ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మీకు క్రాస్ కావాలి, ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ వరకు మీకు ఇలా నెక్ వస్తుంది కదా, ఇలా పెట్టేసుకొని మీకు ఇక్కడ ఏ షేప్ కావాలి, ఇలా కొంచెం క్రాస్ వచ్చి క్రాస్ షేప్ కావాలి అంటే క్రాస్ షేపు, మళ్ళీ ఇక్కడ కూడా స్ట్రైట్ కావాలి అంటే స్ట్రైట్, ఒకటి అప్ అండ్ డౌన్ కావాలి అనుకుంటే కూడా సేమ్ ఇంతే. ఇప్పుడు మనం ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక లైనింగ్ కట్ చేసుకోండి. ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మళ్ళీ మీకు కిందికి ఎక్కువ తక్కువ కావాలి అనుకున్న సైడ్కి ఈ డిజైన్ కావాలి అనుకున్న చేంజెస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. సో హ్యాండ్స్ కోసం డబుల్ ఫోల్డ్ చేసేసుకున్నా, ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి కిందకు ఒక లైన్, ఆ తర్వాత కింద కుట్టు కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క పొడుగు వచ్చేసి 6.5 ఇంచులు తీసుకుంటున్నా, చిన్న బాబు కాబట్టి 6.5 ఇంచులు. ఆ తర్వాత పైన హాఫ్ ఇంచు కుట్టు కోసం అయితే తీసేసుకోండి. కుట్టు కోసం తీసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ యొక్క డౌన్ జస్ట్ ఒక 1.25 ఇంచు అట్లా తీసుకోండి, 1.5 ఇంచు తీసుకోండి, సరిపోతుంది. అబ్బాయిలది కదా, సో మన వాటితో కంపేర్ చేసుకోకండి, సరిపోతుంది. ఇంతకుముందు అక్కడ ఆర్మోల్ 5 ఇంచులు తీసుకున్నాం కదా, కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, 5 ఇంచుల కంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. కింద ఫిట్టింగ్ వచ్చేసి 3 ఇంచులతో తీసుకుంటున్నా, చిన్న బాబు కాబట్టి. సో మీకు ఎలా కావాలి అనుకుంటే అలా అయితే తీసేసుకోండి. సైడ్కి కొంచెం లూజ్ టైట్ కోసం ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి నార్మల్ హ్యాండ్స్. ఇక్కడ అబ్బాయిలకి కట్ చేసుకునేటప్పుడు మరీ పెద్దగా కర్వ్ అయితే అవసరం లేదు, ఓకే. సో మరీ కర్వ్ వచ్చినా కూడా వాళ్ళకి బాగుండదు, అందుకోసం నార్మల్గా అయితే కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు మనకి వెనకాల అయిపోయింది, ముందుది అయిపోయింది, చేతులు అయిపోయింది. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈజ్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను కింద వేసి చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ యాజ్ టీజ్గా కట్ చేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఎందుకోసం అంటే కుర్తాస్కి మనం ఈ విధంగా స్టిఫ్ పేపర్ అయితే యూజ్ చేస్తాము. ఇది ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నప్పుడు కొంచెం ఇగ్గినట్టు అవుతుంది, అందుకోసం ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఐరన్ చేస్తే ఇది అతికిపోతుంది. సో యాజ్ టీజ్గా కట్ చేసుకోండి. దీని యొక్క స్టిచ్చింగ్ వీడియో రేపటి వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. అండ్ ఈ ఫ్యాబ్రిక్ మీకు కనుక కావాలి అనుకుంటే నేను కింద ట్యాగ్ చేస్తాను, చూడండి. లేదు అనుకుంటే మన gouthami creations Karimnagar ఇన్స్టాగ్రామ్లో అయినా నేను లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎక్కడ కావాలి అంటే అక్కడైతే చూసేసుకోండి. సో వీడియో చూసుకుంటూ మీరు ఎవరైనా కటింగ్ స్టిచ్చింగ్ కనుక చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అయినా చేయండి. లేదు అనుకుంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయాలి అనుకుంటే మన gouthami creations Karimnagar ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపించవచ్చు. మీకు ఎలాంటి డిజైన్స్ కావాలి అనుకున్నా నాకు ఖచ్చితంగా మెసేజ్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. దీని యొక్క స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అండ్ కింద ధోతి కూడా పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా అవసరం ఉన్న వాళ్ళు మాత్రం చూసి ట్రై చేయండి. సో ఇదే ప్యాటర్న్లో ఏ సైజ్ వాళ్ళకైనా ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. Thank you for watching.